అందరికి నమస్కారం. Mee venu yadav. ఏందనంటే మనుషులు బాధించే భరించే వ్యవస్థ ఏందనంటే సందర్భాలు వయసు అయిపోయిన తల్లిదండ్రులు కన్న కొడుకు దగ్గరకు వెళ్ళి అన్నం గురించి చేయి చాపడం, అదే వయసులో ఉన్న వ్యక్తి తల్లిదండ్రులకు వె తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఖర్చులకు చేయి చాపడం, ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. కన్న తల్ కల్ కన్న తల్లిదండ్రులు వయసు అయిపోయాక అన్నం గురించి కొడుకుల దగ్గరకు వెళ్ళి చేయి చాపడం, అదే వయసు ఉన్న కొడుకు కన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఖర్చుల గురించి చేయి చాపడం, ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. Mee venu yadav.